Hello friends, welcome to our channel. Rayalaseema స్టైల్లో పల్లీల పొడి ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ పల్లీలని ఒక బౌల్లో బాగా వేయించి పొట్టు తీసుకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బౌల్లో మనము ఒట్టి మిరపకాయలని వేయించి పెట్టుకోవాలి. ఒట్టి మిరపకాయలు అంటే మిర్చి అండి. మిర్చిని లైట్గా ఆయిల్ వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. దీనికి 3 తెల్లవాయలు తీసుకున్నాను నేను, అవి కూడా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. రోట్లో ఒట్టి మిరపకాయలు ఉప్పు వేసి బాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పల్లీలన్నీ వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. పల్లీలను మనం ఎప్పుడూ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, అప్పుడు బాగా వేగుతాయి. అప్పుడు మనకి కారం పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మెయిన్ వచ్చేసి తెల్లవాయలు ఎంత బాగా పడితే అంత టేస్ట్ ఉంటుంది. సో తెల్లవాయలు ఇక్కడ నేను 3 తీసుకొని నీట్గా ఒలుచుకొని రోట్లోకి వేసుకుంటున్నాను. తెల్లవాయలు వేసుకున్న తర్వాత మనకి పొడి అనేది బాగా ముద్ద ముద్దగా వస్తుంది. దీంట్లో మెయిన్ తెల్లవాయల నుంచి మనకి కొంచెం టేస్ట్ ఫ్లేవర్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. చూడండి, ఇక్కడ తెల్లవాయలు వేసి దంచిన తర్వాత బాగా పొడి అనేది బాగా ముద్ద ముద్దగా వచ్చింది. రోట్లో కాకుండా మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి మనము. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. సో ఈ కారం పొడి మనము వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దోశలోకి, ఉప్మాలోకి వేసుకోవచ్చు.